నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛను గురించి ఒక కొత్త ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ తేవడం జరిగింది. వాటి గురించి ఒకసారి పూర్తి సమాచారం వీడియోలో అందిస్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, ఓకేనా? వివరాలకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే కనుక ఒక లైక్ చేయండి, ఓకేనా? అయితే టాపిక్లో భాగంగా మనకు ఎవరైతే దివ్యాంగులు పింఛన్ తీసుకున్న వారికి రీవెరిఫికేషన్ జరుగుతూ ఉంది. రీవెరిఫికేషన్ పోయించిన వారికి ఈ నెల ఆగస్టు పన్నెండో తేదీ నుంచి కొత్తగా సదరం సర్టిఫికేట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ సర్టిఫికేట్లు అనేది తీసుకోవచ్చు. ఎటువంటి డబ్బులు ఒక రూపాయి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. అయితే స్టార్టింగ్లో ఎవరైతే పోయిచ్చినారో వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే స్టార్టింగ్లో అయితే కనుక విజువల్ ఇంప్రూవ్మెంట్ అంటే కంటి చూపుకు సంబంధించిన వారైతే పోవడం జరిగింది. అటువంటి వారిలో అయితే పేర్లు అయితే రావడం జరిగింది, ఓకేనా? అయితే ఇందులో కొద్దిమందికి జనరేట్ అయినాయి. జనరేట్ అయిన వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. వారికి సర్టిఫికేట్లను డౌన్లోడ్ చేసుకొని తీసుకోవచ్చు. వాళ్ళకి ప్రతి నెల పింఛన్ అనేది ఇస్తారు. కొద్దిమందికి రిజెక్ట్ అయినాయి. రిజెక్ట్ అయిన వారికి చాలామంది మన కామెంట్లు అయితే అడగడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు మనం వీడియో తీసాం కదా, వాటిలో చాలామంది మనం ఏదైనా అప్పీల్ చేసుకోవడానికి గవర్నమెంట్ అనేది ఏమైనా అవకాశం ఇచ్చిందా, వీళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అయితే రిజెక్ట్ అయిన వారికి మళ్ళీ అప్పీల్ చేసుకోవడానికి గవర్నమెంట్ అనేది అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు అర్హత కలిగి ఉంటే కనుక మీరు అప్పీల్ అయితే చేసుకోవచ్చు. అయితే ఇందులో మేము బాగా గమనించింది ఏంటంటే కనుక కొంతమంది రిజెక్ట్ అయిన వాళ్ళకు నేను బాగా గమనించినాను. వారికి కంటి చూపు సంబంధించిన వారికి అయితే కనుక ఒక కన్ను పనిచేయట్లేదు, ఒక కన్ను పనిచేస్తుంది, విజువల్ ఇంప్రూవ్మెంట్, ఓకేనా? ఇంకో కొద్దిమందికి జనరేట్ అయిన వారికి సదరం సర్టిఫికేట్ అయిన వారికి రెండు కళ్ళు పనిచేయట్లేదు. అటువంటి వారికి సదరం సర్టిఫికేట్ అనేది రావడం జరిగింది. ఇంకో కొద్ది మందికి ఒక కన్ను పనిచేస్తుంది, ఒక కన్ను పనిచేయట్లేదు. అటువంటి అటువంటి వారికి తీసేయడం జరిగింది, ఓకేనా? అయితే ఇందులో ఇంకొక విషయం, రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు దివ్యాంగులు పింఛన్ లబ్ధి పొందాలంటే కనుక మినిమం నలభై పర్సెంటేజ్ ఉన్నా సరిపోతుంది. కానీ గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ నలభై ఐదుకు తీసుకొచ్చింది, ఓకేనా? కానీ మళ్ళీ ఇప్పుడు ఏం చేసిందంటే గవర్నమెంట్ మినిమం నలభై ఉన్నా సరిపోతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. నలభై ఉన్నా కూడా పింఛన్ అనేది లబ్ధి పొందొచ్చు. అయితే కనుక ఇక్కడ పదహైదు వేల రూపాయలు తీసుకున్నటువంటి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి పదహైదు వేల రూపాయలు అర్హత లేకపోతే కనుక ఆరు వేల రూపాయలు ఒకవేళ అర్హత కలిగి ఉంటే కనుక ఆరు వేల రూపాయలకి తగ్గించడం జరుగుతుంది, ఓకేనా? పర్సెంటేజ్ తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. లేదు ఆరు వేల రూపాయలు కూడా వీళ్ళు అర్హత లేదంటే కనుక తీసేయడం జరుగుతుంది, ఓకే. లేదు ఆరు వేల రూపాయలు వీళ్ళు అర్హత లేదు, వృద్ధులే ఉన్నారు ఉంటే కనుక నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. అర్థమైందా? ఇప్పుడు కంటి చూపు సంబంధించిన వారికి వచ్చేసి మినిమం నలభై పర్సెంటేజ్ ఉన్న లబ్ధి పొందొచ్చు.
అర్థమైందా? మినిమం నలభై ఉన్నా సరిపోతుంది. లేదు నలభై కంటే తక్కువ వైకల్యం ఉంటేనే కన్నా తీసేయడం జరిగింది. లేదు మీకు ఒకవేళ మీరు అర్హత కలిగి ఉన్నారంటేనే కన్నా మీరు అప్పీల్ చేసుకోవచ్చు. ఓకేనా? అదైతే దానికంటే ముందు ఈ గ్రామ వార్డు సచివాలయంలో ఎవరైతే కనుక పింఛన్ సంబంధించినటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో వీరికి రిజెక్ట్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో వీరికి ఒక నోటీస్ ఇచ్చారు. ఈ నెల ఆగస్టు నెల ఇరవై ఐదు తేదీలోపు వీళ్ళకు నోటీస్ ఇచ్చారు. మీరు రీవెరిఫికేషన్ పోయించినారు కాబట్టి మీకు పర్సంటేజ్ తగ్గింది, పలాని కారణాల చేత సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి మీ పింఛన్ రద్దు చేస్తున్నామని చెప్పేసి ఒక నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్ అనేది ఒక నోటీసులో సంతకం పెట్టించుకొని ఒక నోటీస్ మీకు ఇచ్చారు. సంతకం పెట్టిన నోటీస్ అనేది వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే కనుక పలాని లబ్ధిదారునికి రద్దు పింఛన్ రద్దు అయిన కారణం చేత అతనికి అంగీకరణ తెలుపుతూ సంతకం పెట్టానని చెప్పి తీసుకోవడం జరుగుతుంది. అయితే మీరు తీసుకోండి, నోటీస్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒకవేళ మీకు అభ్యంతరం ఉంటేనే కన్నా మీరు మళ్ళీ అప్పీల్ చేసుకోవచ్చు. ఎప్పుడు అప్పీల్ చేసుకోవచ్చు అంటే కనుక ఆగస్టు పదహైదు తారీఖు తర్వాత మీరు అప్పీల్ చేసుకోవడానికి గవర్నమెంట్ అనేది అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? అది కూడా మీ మొబైల్లోనే, మీ మొబైల్లోనే వాట్సాప్లో మనమిత్ర ఉంది కదా, దాంట్లోకి వెళ్ళి మీరు గ్రీవెన్స్ అయితే పెట్టుకోవచ్చు. లేదు నాకు అర్హత కలిగి ఉన్నాను మళ్ళీ రీవెరిఫికేషన్ పంపించండి అని చెప్తే కనుక మళ్ళీ మీకు నోటీస్ ఇచ్చి మీ వెరిఫికేషన్ పంపిస్తారు. అర్థమైందా? అదే కాకుండా కొత్తగా పింఛన్ అప్లై చేసుకోవాలన్నా కూడా దాంట్లోనే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అప్లై అప్లై చేసుకోవడానికి కూడా మీకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఏదైనా చేర్పులు మార్పులు చేసుకోవాలన్నా కూడా మన మిత్రులనే అవకాశం అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది మనకు ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. అయితే ఇక్కడ స్టార్టింగ్లో ఎవరైతే పోయించిన వాళ్ళు ఉన్నారో విజువల్ ఇంప్రూవ్మెంట్ కంటి చూపుకు సంబంధించిన వారికి అయితే వెరిఫికేషన్ జరిగింది. తర్వాత ఈ హీరింగ్ ఇంప్రూవ్మెంట్, ఈ చెవు పనిచేయని వాళ్ళు ఉంటారు కదా, వారికి కూడా తర్వాత నెక్స్ట్ విడతలో సర్టిఫికేట్లు అనేది రావడం జరుగుతుంది. తర్వాత లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఉన్నాయి కదా, ఇవి కూడా విడతల మాదిరిగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అర్థమైందా? కాబట్టి మీ పేరు రాలేదు స్టార్టింగ్లో అని చెప్పి కంగారు పడాల్సిన అవసరం లేదు. అది స్టెప్ బై స్టెప్ విడతల మాదిరిగా ఇస్తున్నారు. ఎవరైతే స్టార్టింగ్లో పోయించిన వారు ఉన్నారో వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంది. అర్థమైందా? మా పేరు రాలేదు, మాకు సర్టిఫికేట్ మీరు వెరిఫికేషన్ పోయించినామా రాలేదంటే కన్నా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరైతే కన్నా విజువల్ ఇంపైర్మెంట్ కంటి చూపుకు సంబంధించిన వారు ఉన్నారో వారి పేర్లు మాత్రమే వచ్చినాయి. తర్వాత హీరింగ్ ఇంపైర్మెంట్, ఈ వినపడే వారు ఉంటారు కదా, వారికైతే కనుక రీవెరిఫికేషన్ జరిగింది. తర్వాత లోకోమోటర్ ఆర్థోపెడిక్ జరిగింది. తర్వాత మెంటల్ రిటార్డేషన్ ఇట్లా జరిగింది. అట్లా విడతల మాదిరి వస్తున్నాయి. కానీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కటి సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది వచ్చిన తర్వాత. ఓకేనా? రిజెక్ట్ అయిన వారి పరిస్థితి ఇది. ఒకవేళ మీరు అర్హత కలిగి ఉంటేనే కనుక మీరు గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు అర్హత కలిగి ఉంటేనే కనుక అర్హతకు సంబంధించి మీ దగ్గర ఏదైనా ప్రూఫ్స్ ఉంటే తీసుకొని వెళ్ళండి రీవెరిఫికేషన్ మళ్ళీ పోయేటప్పుడు. ఓకేనా? అంటే ఏదైనా ఆపరేషన్ జరిగి లేదంటే స్కానింగ్ స్కానింగ్ రిపోర్ట్లు ఉంటాయి కదా, ఎక్స్రే రిపోర్ట్లు అటువంటివి ఉంటాయి కాబట్టి అవి తీసుకొని వెళ్తే సరిపోతుంది. మీ దగ్గర ఏదైతే రిపోర్ట్ ఉంటే ఆ రిపోర్ట్ తీసుకొని వెళ్ళండి. పాత సర్టిఫికేట్ కానీ, రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, మీకు ఏదైతే అంగవైకల్యం కలిగి ఉన్నారో లేదా యాక్సిడెంట్ పరంగా జరిగింటే దానికి సంబంధించినటువంటి మెడికల్ సర్టిఫికేట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి తీసుకొని వెళ్ళండి. ఒకవేళ నీకు అభ్యంతరం ఉంటే కనుక గ్రీవెన్స్ పెట్టుకుంటే మళ్ళీ రీవెరిఫికేషన్ పంపిస్తారు.
ఓకేనా? ఒకవేళ మీకు అర్హత కలిగి ఉండి, ఒకవేళ నువ్వు బాగుండి మళ్ళీ రీవెరిఫికేషన్ నీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్ ఆధారంగా చేసినారంటే కనుక తీసుకోవచ్చు, మళ్ళీ పింఛన్ అనేది కంటిన్యూ చేస్తారు. కాకపోతే ఒక నెల మిస్టేక్ జరుగుతుంది, జరగచ్చు. ఎందుకంటే రేపు నెల సెప్టెంబర్ ఒకటో తారీఖు కాబట్టి అంతలోపు మీకు నోటీస్ అనేది ఇచ్చారు. నోటీస్ ఇచ్చి పింఛన్ రద్దు చేస్తారు. ఎందుకంటే పలానా కారణాల చేత రద్దు చేసినామని చెప్పేసి ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ ఉంటుంది. ఎంతమందికి పింఛన్ పంపిణీ చేయాలని చెప్పేసి గవర్నమెంట్కు ఒక డేటా అనేది పంపించాలి కాబట్టి ఆ డేటా ఆధారంగా పింఛన్ రద్దు చేసి ఉన్న ఉన్న వారికి పంపిణీ చేస్తారు. అర్థమైందా? ఇది మనకు దివ్యాంగుల పింఛన్ గురించి ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.